Hi friends, welcome back to our channel Vasavi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఊదలతో అన్నం ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే వీడియో చూపిస్తాను చూడండి. ఊదలైతే మార్నింగ్ లేవగానే ఒక 2-3 అవర్స్ అయితే నానబెట్టుకున్న ఊదలని బాగా కడిగి ప్రెషర్ కుక్కర్లోకి అయితే తీసుకోవాలి. మామూలుగా గిన్నెలో కూడా వండుకోవచ్చు బయట, మేమైతే ఇక్కడ కుక్కర్లో వండుతున్నాము. ముందుగా అయితే ఊదల్ని తీసుకున్నాం కదా, కొంచెం కందిపప్పు దాన్ని కూడా నానబెట్టి వేసుకోవాలి. అలాగే పెసరపప్పు అది కూడా నానబెట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అండి, మనకి ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి, దొండకాయ, మళ్ళీ ఆకుకూర కూడా ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ పాలకూర వేస్తున్నాము. కరివేపాకు, టొమాటో, ఇంకేమన్నా కావాలంటే కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ పచ్చిమిర్చి అయితే మేమైతే ఒక 4-5 తీసుకున్నాము. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ మామూలుగా మీడియంగా ఉండేటట్టు తీసుకున్నాము. ఉప్పు మాత్రం ఇప్పుడు ఏం వేయకూడదు, లాస్ట్లో ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు ఊదలు తీసుకున్నాం మేమైతే. ఒక గ్లాసు ఊదలకి 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. కొంచెం లూజ్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా తినాలనుకున్న వాళ్ళు 5 గ్లాసులు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసి గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చే 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకైతే ఉడికిపోయింది బాగా. ఇప్పుడైతే ఉప్పు వేసుకున్నాము. అప్పుడు వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు అయితే. బాగా కలుపుకొని కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. ఇంకా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాం. ఇక్కడ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే బాదం జీడిపప్పులు అవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. మేమైతే టేస్ట్ కోసం వేసుకుంటున్నాము. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అయితే వేసుకుంటున్నాము. మెయిన్లీ ఏంటంటే ఈ ఊదలు కొంచెం షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేస్తుందండి ఇది తింటే. నెక్స్ట్ అయితే కొంచెం ఇంగువ, హెల్త్కి కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. అలాగే పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇవి బాగా వేగిన తర్వాత అందులో వేసుకొని కలుపుకుంటే చాలు. ఇంకా మనకు ఊదలతో అన్నం అయితే రెడీ అయినట్లే. ఇంకా ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే మరి బాయ్.